డియర్ ఫ్రెండ్స్, మనము మానవ జన్మ ఎత్తినాం. మానవ జన్మ ఎత్తిన తర్వాత దానికి ఒకటి ఉంటుంది, త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, ఈశ్వర్. ఈశ్వర్ తర్వాత వాళ్ళకి అధిపతి అనేది మనము ఇప్పుడు రాజ్యాలు ఏలుతుంటారు. రాజ్యాలు ఏలిన తర్వాత మంత్రి, రాజు, ఇంకొకరు ఉంటారు, అంతా సేనాపతి. వాళ్ళ తర్వాత వీళ్ళకు దేవతలు కూడా కొందరు ఉన్నారు. కొందరు తర్వాత బ్రహ్మ, విష్ణు, ఈశ్వర్ ఉంటారు పైన. పైన ఉన్న తర్వాత వీళ్ళ తర్వాత ఇంకా ఎవరు? సూర్య భగవానుడు. సూర్య భగవానుడు వారసులు ఎవరు? యమధర్మరాజా. యమధర్మరాజా తర్వాత వారసులుగా ఎవరు? ఇంకొకడు ఉన్నాడు పైన మహానుభావుడు. ఆయన పేరు చెప్తేనే భయపడతారు. ఎవరు? శనేశ్వరుడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక బాధ్యత. యమధర్మరాజుకు యమలోకం ఇస్తాడు. ఎవరు? ఈశ్వరుడు. ఒక్కొక్కరికి ఒక అధిపతి. యమధర్మరాజుకి ఏమిస్తాడు? దీని నువ్వు పాలించదానికి యమలోకానికి అనేది ప్రాణాలు అనేది తీసేది, చేసేది, పెట్టేది అని యమధర్మరాజు అప్పచెప్తాడు. ఆయన సృష్టి నీ ధర్మం నువ్వు పాటించని అంటాడు. యమధర్మరాజా సైడ్కి వెళ్తాడు. ఆ తర్వాత ఒక సృష్టి అప్పుడు శనేశ్వరుడు వస్తాడు ముందుకి. వచ్చినప్పుడు ఏమవుతుంది? ఈశ్వరుని అడుగుతాడు, స్వామి, మానవులని అది వాళ్ళకు ఎలా, ఏం కథ అని అడుగుతాడు శనేశ్వరుడు. ఆ శనేశ్వరుడు అడిగినప్పుడు ఏమవుతాడంటే అప్పుడు సూర్యభగవానుడు అంటాడు, శనేశ్వరుడా, నువ్వు ఎవరిని ఎదిరిస్తున్నావు అంటాడు. అంటే తండ్రి గారు, నేను అడిగేది ధర్మంగా అడుగుతున్నాను అంటాడు. అప్పుడు ఈశ్వరుడు, నువ్వు అడగొచ్చు, నీ ధర్మం అనేది నువ్వు అడగొచ్చు, పద్ధతిగా అడుగు, నువ్వు చెప్పు, నేను వింటాను అంటాడు ఈశ్వరుడు. అప్పుడు స్వామి, ఒక్కసారి మానవ లోకంలో చూస్తావా నువ్వు ఒకసారి అంటాడు. చూస్తాడు. మానవుడు ఒకడు ఏం చేస్తాడంటే కళ్ళు ఉండవు. కళ్ళు లేనప్పుడు ఆ పక్క చెరువు, ఈ పక్క చెరువు, మధ్యలో పోతుంటాడు ఒక ఋషి. కళ్ళు ఉండవు ఆయనకు. దారి తెలక ఎన్నో కష్టాలు పడుతుంటాడు. ఆ కష్టాలు చూసినావా స్వామి అని చెప్పి ఈశ్వరునికి చూపెడతాడు. ఎవరు? శనేశ్వరుడు. శనేశ్వరుడు ఈశ్వరుడు చూపెట్టేటప్పుడు దానికి ఏమవుతుంది? అప్పుడు ఆయన పుణ్యం చేసుకునేది, పాపం చేసుకునేది దాన్ని అనిమిస్తున్నాడు అని అంటాడు. అప్పుడు ఏమంటాడు శనేశ్వరుడు? అది కాదు ప్రభు, వాళ్ళకు సరైన కమిషన్ లేక, వాళ్ళకు సరైన దారి నడిపించలేక అట్ట ఉండాలి ప్రభు అంటాడు శనేశ్వరుడు. అలాగని చెప్పి నువ్వు ఒకటి రుజువు చూపెట్టు అంటాడు. నేను రుజువు చూపెడతా స్వామి అంటాడు శనేశ్వరుడు. అప్పుడని ఇది చేస్తాడు. కట్.